ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో దేవుడు ఇలాగనే మాట్లాడుతూ ఉన్నాడు, మీ నమ్మక చొప్పున మీకు కలుగుగాక. హల్లెలూయా. ఇది యేసు ప్రభువుల వారు గుడ్డి వారితో అంటున్న మాట అన్నమాట. గమనించండి, గుడ్డి వాళ్ళని యేసయ్య చూచినప్పుడు వారితో యేసయ్య అన్నమాట, మీకు నమ్మకం ఉందా మీ గుడ్డితనం పోతుంది అని? నమ్మకం ఉంటే ఖచ్చితంగా మీ గుడ్డితనం పోతుంది, ఖచ్చితంగా పోతుంది. నమ్మకం ఉందా నా మీద? దేవుని మాట మీద నమ్మకం ఉందా? మీకు విశ్వాసం ఉందా గుడ్డితనం పోతుందని? మీరు చూడగలరని నమ్మకం ఉందా? ఖచ్చితంగా చూస్తారు. వినగలరని నమ్మకం ఉందా? ఖచ్చితంగా వింటారు. ఇంకా నడవగలని నమ్మకం ఉందా? ఖచ్చితంగా నడుస్తారు. కుష్టి వ్యాధి బాగోతుంది నమ్మకం ఉందా? బాగోతుంది. ఇలాగున యేసు ప్రభు చేయక మునుపు యేసు ప్రభులు ప్రతి ఒక్కరు అడిగారనమాట. ప్రశ్న అడిగాడు, మీకు నమ్మకం ఉందా? నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు చెప్తున్న మాట, మీకు నమ్మకం ఉందా? మీ నమ్మకం చెప్పినా మీరు చూస్తారు, మీకు అలాగనే కలుగుతుంది, మీరు అలాగనే చేస్తారు, మీ జీవితంలో అద్భుతాన్ని చూస్తారు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీకు నిజముగా దేవుని మీద నమ్మకం ఉంటే, నిజముగా దేవుని మీద విశ్వాసం ఉంటే, మీరు ఏదైతే ప్రార్థన చేస్తారో మీ నమ్మకాన్ని బట్టి మీరు మీరు కళ్ళారా చూస్తారు. గుడ్డితనంగా ఉన్నవారు యేసు ప్రభు చెంతకు వచ్చినప్పుడు యేసు ప్రభు ఒక మాటను సెలవిచ్చారు, మీకు గుడ్డితనం పోతుందని నమ్మకం ఉంటే ఖచ్చితంగా వెళ్తుంది, మీరు ఖచ్చితంగా చూస్తారు. You will see, definitely you will see. ఇలాగనే దేవుడు ప్రతి ఒక్కరిని అడిగాడు. ఎవరైతే యేసు ప్రభు చెంతకి సమస్యలతో వచ్చారో, ఇబ్బందులతో వచ్చారో, కష్టాలతో వచ్చారో, రోగంతో వచ్చారో, బాధల్లో వచ్చారో వాళ్ళందరూ అడిగారు, యేసయ్య ఖచ్చితంగా వెళ్తుంది. ఇంకొంతమంది అయితే యేసయ్యని టెస్ట్ చేయడానికి వచ్చారు, చెంగును ముట్టగా యేసు ప్రభుని చూడాలని, యేసు ప్రభు ఎలాగుంటాడో చూడాలని ఎంతోమంది గుడ్డివారు, కుంటివారు, గొప్పవారు, దీనులు, దరిద్రులు, ఇంకా ఉన్నత స్థాయిలో ఉన్నవారు యేసు ప్రభుని చూడాలని ఎంతగా ఆశ కలిగి ఉన్నారు. ఇది నా దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, మీకు నమ్మకం ఉంటే, మీరు ఖచ్చితంగా విశ్వసిస్తే, మీరు ఖచ్చితంగా యేసయ్యని నమ్మితే గాడ్ will do definitely. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో మీ విశ్వాసాన్ని బట్టి, మీ నమ్మకాన్ని బట్టి, మీ యొక్క మాటను బట్టి దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేసేవాడిగా ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ఆ గుడ్డివాడిని యేసయ్య అడిగాడు, నీకు గుడ్డితనం పోతుందని నమ్మకం ఉందా? పోతుంది అని అంటే ఖచ్చితంగా పోతుంది. మన జీవితంలో కూడా మన సమస్యలు చూసినప్పుడు ఇది ఖచ్చితంగా వెళ్ళదేమో, నేను ఇలాగనే ఉంటానేమో, నా వల్ల కాదేమో అనుకుంటాం. కానీ దేవుని మీద నమ్మకం కలిగి ఉంటే, దేవుని శక్తిని బట్టి, దేవుని మీద నమ్మకాన్ని బట్టి, దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి మన జీవితంలో సమస్యలు తొలగిపోయే రీతిగా మనం చేయగలం. ఈరోజు దేవుని మాట, దేవుని వాగ్దానం మీ నమ్మకాన్ని బట్టి, మీ నమ్మకం చెప్పున మీకు కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మంతుడా స్తోత్రం తండ్రి, నీ సన్నిధిలో నీ వాక్యం ఈ దినాన్ని సెలవిచ్చిన ప్రకారం మీ నమ్మకాన్ని బట్టి అది మీ జీవితంలో కలుగుతుంది, అది మీ జీవితంలో చూస్తారని సెలవిచ్చావు. అది నా గుడ్డి వారికి ఎలాగైతే వారి నమ్మకాన్ని బట్టి గుడ్డితనాన్ని తొలగించావో, ఇది నా మమ్మల్ని కూడా అలాగ ఆశీర్వదించండి, మమ్మల్ని కూడా దీవించండి. దేవా యేసయ్యా, నీ కృపాసనం వద్దకు ప్రతిదినం నడిపించండి. నీవు వెళ్ళిన వారి ఇంటిలో అద్భుతం, నీవు మాట్లాడిన వారి జీవితాల్లో మార్పు, దేవా నీవు చూచిన వారి జీవితాల్లో తండ్రి మారు మనస్సు ఎలాగో ఎంతగానో కలిగింది తండ్రి. అలాగున మా జీవితంలో కలుగు చేసినందుకు స్తోత్రం. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి. మా నమ్మకాన్ని బట్టి మా జీవితంలో ప్రతిదీ కలుగును గాక, మా జీవితంలో ప్రతిదీ కలుగును గాక. మమ్మల్ని అలాగ నడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.